హలో అందరికీ, welcome to Neelu's Home Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి కలగూర మటన్. అవును, మీరు విన్నది నిజమే, కలగూరతో మటన్. కలగూర ఫ్లేవర్, mutton ఫ్లేవర్ రెండు కలిపితే డెడ్లీ కాంబినేషన్, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. నేను మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను. యూనిక్గా ఉంటుంది, ఈజీ ప్రాసెస్, ఎలా చేసుకోవాలో చూపిస్తాను. Before watching this video please do subscribe. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది ఈ recipe. Come let's see the process. ఈ కలగూర మటన్కి కుక్కర్ పెట్టేసుకోవాలండి, కుక్కర్లో చేయాలి ఇది. ఆయిల్ వేసేసుకొని ఇందులో గరం మసాలా వేసేసుకోవాలి. నేను మూడు లవంగాలు, రెండు ఇలాచీలు, రెండు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు తీసుకున్నాను. ఒక టూ ఆనియన్స్, ఒక నాలుగైదు పచ్చిమిర్చి చిన్నగా కోసుకోవాలి ఆనియన్స్. ఈ కాంబినేషన్ మీరు ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలు వేగాక మంచిగా వేగాలండి. ఇందులోనే కొంచెం పసుపు, ఒక two to three tablespoons అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. నేను ఇలా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చి వాసన వెళ్ళిపోయాక మనం తీసుకున్న మటన్ ఉంది కదా, అది వేసుకోవాలి. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ మటన్ అండి ఇది. ఇది చాలా యూనిక్ రెసిపీ అండి, ఎప్పుడైనా ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ హెల్తీ కూడా. ఒక టూ మినిట్స్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్లో ఇది ఉడకనిద్దాం, మూత పెట్టి. ఇలా కాసేపు వేగాక చూడండి మంచిగా స్మెల్ వస్తుంది, పచ్చివాసన పోయింది. ఈ టైంలో ఒక టూ స్పూన్స్ కారం, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు ఒకసారి కలిపేసుకుందాం. ఇది ఇంకా సేపు ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే మగ్గనియాలండి ఉప్పు కారంలో. మూత పెట్టేసుకుందాం. చూడండి ఇట్లా వేగాలి. కాసే కొంచెం పుదీనా వేసుకుందాం. ఈ పుదీనా ఇప్పుడు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి ఇలా మంచిగా ఉడకాలి ఉప్పు కారంలో, సో that spices అన్నీ ముక్కకు అంటుతాయి. సో ఇప్పుడు ఇదేనండి కలగూర అంటే. చూడండి ఇది చాలా డిఫరెంట్ ఉంటుంది. మంచిగా లేతని కలగూర తీసుకోండి అండ్ లేత మటన్ తీసుకోండి కర్రీకి. చేసుకున్న కలగూర ఇందులో వేసేద్దాం.
ఆకుకూర బాగా కడుక్కోవాలండి. మీకు ఎంత అవసరం ఉంటే అంత వేసుకోండి. ఇది ఎలాగో కొంచెం అవుతుంది. కొన్ని వాటర్ వేసుకుందాం, ఎక్కువ పట్టదు. ఆకుకూరకు చాలా వాటర్ ఊరుతుంది కదా, సో కొన్ని అడగంటకుండా కొన్ని వాటర్ వేసుకొని ఒక వన్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇది విజిల్ పెట్టేసుకుందాం. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టుకుందాం. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ అయినాక చూడండి ఇలా ఉడికిపోయింది. మటన్ కూడా కుక్ అయిపోయింది. చాలా చాలా టేస్టీ ఫ్లేవర్ ఉంటుందండి. స్మెల్. ధనియాల పొడి, గరం మసాలా డిష్ అవుట్ చేసేసుకుందాం. Come let's taste it. Mutton piece చాలా tender ఉందండి. టూ ఫ్లేవర్స్ సూపర్గా కుదిరాయి. చాలా చాలా బాగా సెట్ అయింది. నచ్చిందా? డెఫినెట్గా ట్రై చేస్తారు కదా ఈ యూనిక్ రెసిపీని. Eat healthy, have a joyful day. Please subscribe. Bye.